మధుర స్వరం, మధుర స్వరం, మధుర స్వరం.
లార్డ్. బాగున్నారా? వాక్యాలు రెగ్యులర్గా ఫాలో అవుతున్నారా? రెగ్యులర్గా చూడండి, దేవుని ఆశీర్వాదం పొందండి. ఓకేనా? ప్రార్థన చేసుకొని ఈ దినం కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందామా? ప్రార్థన చేసుకొని దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. నాతో పాటు ఏకీభవించండి. పరలోకముందున్న గొప్ప తండ్రి, నీ స్తోత్రములు స్తోత్రములు తండ్రి. ఈ సమయంలో మీ సన్నిధానంకి వచ్చామనైనా మాతో మాట్లాడండి నైనా. అయా మమ్మల్ని సంధించండి ప్రభా, మమ్మల్ని మీ సారూప్యంలోనికి మలచండి. మీరు మాట్లాడే దేవుడు నైనా, మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభా మాతో కూడా ఉండమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన చిన్న బిడ్డలు ఎప్పుడైనా కానీ మనము వారితో ఉండాలా అని ఇష్టపడతారు. మీరు కూడా అంతే కదండి. ఏదైనా బాగాలేదనుకోండి, ఏదైనా ఒంటరిగా ఉన్నప్పుడు, ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఎవరైనా నాతో ఉంటే బాగుంటుంది కదా, నాకు సమీపంగా ఉంటే, నా దగ్గర కూర్చుంటే ఎంత బాగుంటుంది కదా అనుకుంటారు కదా. నా బాబుకి ఎప్పుడైనా బాగాలేకపోతే, మమ్మీ నా దగ్గరే ఉండు మమ్మీ, నా ప్రక్కలోనే పండుకో మమ్మీ అని అంటుంటాడు. అంటే ఏంటి అంటే బాగాలేనప్పుడు, లేకపోతే ఏదైనా ఒక బలహీనత ఉన్నప్పుడు, లేకపోతే ఎప్పుడైనా భయం వేసినప్పుడు మన దగ్గరే, మన సమీపంలోనే ఎవరైనా ఉండాలని ఆశపడతాం. అంతేనా? మీరు కూడా అంతేనా? అవును, అందరం అంతే. అలాగే ఆత్మీయ విషయంలో కూడా దేవుడు మనల్ని ఆయన బిడ్డలుగా చేసుకున్న తర్వాత నిజమైనటువంటి క్రైస్తవులు ఏమనుకుంటారో తెలుసా? దేవుడు నా దగ్గరే ఉంటే బాగుంటుంది, నేను ఎన్ని మందులు మింగినా, ఎంత నేను డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా నాకు స్వస్థత కాలేదు, దేవుడు వచ్చి నన్ను స్వస్థపరిస్తే ఎంత బాగుంటుంది అని అనుకుంటూ ఉంటారు. దేవునితో సహవాసము కోరుకుంటారు నిజమైనటువంటి విశ్వాసులు. అవునండి, నేను ఒక మాట చదవనా? రండి నాతో పాటు వాక్యము మీరు కూడా బైబిల్ ఉంటే తీసి చదవండి. రండి నాతో ఏకీభవించండి. 145వ కీర్తన 18వ వచనం, 145 18వ వచనం. తనకు మొరపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. దేవుడు దేవుణ్ణి ఆశ్రయించినటువంటి, యేసయ్యను అంగీకరించినటువంటి వారికి ఎలా ఉంటారో తెలుసా? ఆయన చాలా సమీపముగా ఉంటారు. ఇప్పుడు నేను ఎక్కడో ఎవరింటి దాననో, నా తల్లిదండ్రులు నన్ను కన్నారు. ఇప్పుడు మా హస్బెండ్ ఉన్నారు, మా హస్బెండ్ ఇంకొక ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ వేరు, వాళ్ళ తల్లిదండ్రులు వేరు. కానీ వివాహంలో మేమిద్దరము జత చేయబడ్డాం. ఇప్పుడు ఇద్దరము ఆ ఫ్యామిలీ నుంచి, నేను వీళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చి ఇద్దరము సమీపంగా ఉంటాం, ఎప్పుడు దగ్గరగా ఉంటాం, ఎప్పుడు సహవాసంలో ఉంటాం, భార్యాభర్తలముగా ఒకరినొకరు ప్రేమించుకుంటాం. అవునండి, ఆత్మీయ జీవితంలో కూడా అంతే. ఎప్పుడైతే లోకము నుంచి వేరు చేయబడతామో అప్పుడు క్రీస్తుతో మనము ఏకమవుతామో, క్రీస్తులో మనం ఉంటామో, క్రీస్తు యేసు రక్తంలో కడగబడతామో, ఇప్పుడు ఆయనతో సహవాసం చేస్తాం, ఆయనకు సమీపమవుతాం. అప్పుడు లోకానికి సమీపమైనా, ఇప్పుడు దేవునికి సమీపమైనాం, యేసయ్యకు సమీపమైనాం. కనుక ఎవరి సహవాసం కోరుకుంటాం? దేవుడు మన దగ్గరే ఉండాలి, యేసయ్య నా దగ్గరే ఉండాలి అని కోరుకుంటాం కదా. అందుకనే దేవుడు అంటున్నాడు, ఎవరైతే ఆయనకు మొరపెట్టుకుంటారో, ఎవరైతే ఆయనకు ప్రార్థన చేస్తారో వాళ్ళకి సమీపముగా దగ్గరగా ఉంటాడట ఆయన. దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు నీకు దగ్గరగా నువ్వు అనుభవిస్తున్నావా? యేసయ్య నాతోనే ఉన్నాడు, నాతోనే నడుస్తున్నాడు, నాతోనే సహవాసం చేస్తున్నాడని ఎప్పుడైనా నువ్వు సెన్స్ చేసావా? అలా నీకు సెన్స్ వచ్చిందా? దేవుడు నాతోనే ఉన్నాడు, నాకు ఎక్కడ పోయినా నాతోనే నడుస్తున్నాడు అనేటువంటిది మనలోనికి రావాలి. ఎందుకంటే మనలో ఆయనలో ఐక్యమైనాం, ఆయనతో ఉన్నాము కనుక మనతో ఆయన మనకు సమీపముగా ఆయన ఉండేటువంటి వారిగా ఉన్నారు. ఆదాము హవ్వల్ని మనం ఒకసారి చూసినట్లయితే, ఆదాము హవ్వల్ని దేవుడు వాళ్ళిద్దరిని జత చేసిన తర్వాత ఏదెను తోటలో అక్కడ ప్రతిరోజు కూడా ఆయన స్వరూపంలో చేసుకున్నటువంటి వారితో మాట్లాడటానికి దేవుడు ఎప్పుడు కూడా చల్లని పూట ప్రతిరోజు కూడా వచ్చేవారట. ప్రతిరోజు కూడా వాళ్ళతో సహవాసం చేయాలని, వారికి దగ్గరగా ఉండాలని. దేవుని ఇష్టం ఏంటండి? ఆయన పిల్లలు ఆయన దగ్గరగా ఉండాలని ఆయనకి ఇష్టం. ఇప్పుడు మన ఇంట్లో మన పిల్లలు ఉన్నారు. మన పిల్లలు మనం ఏమనుకుంటాం? పిల్లలు నాతోనే ఉండాలి, మా దగ్గరే ఉండాలని. పిల్లలు ఏమనుకుంటారు? తల్లిదండ్రులు నా దగ్గరే ఉండాలి అనుకుంటారు. దేవుడు కూడా అంతే, తన స్వరూపమందు సృష్టించుకున్నటువంటి పిల్లల్ని ఆయన దగ్గరే ఉండాలని ఇష్టపడతాడు. అందుకని రోజు వచ్చి ఆదాము హవ్వతో మాట్లాడుతూ వాళ్ళతో సహవాసం చేస్తూ ఉండేటువంటి. రండి ఒకసారి నేను వాక్యాన్ని మనం చదువుకుందాం. ఆదికాండం 3వ అధ్యాయం 8వ వచనాన్ని మనం ఒకసారి చూసినట్లయితే, చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా. ఇక్కడ దేవుడు ఎంత చక్కని మాట మాట్లాడుతున్నారు కదా. వాళ్ళని సృష్టించి వాళ్ళని చేసి తన చేతులతో చేసుకుని తన జీవమునిచ్చి తన ఆత్మనిచ్చి అట్లా వదిలేలా వాళ్ళని ఏం చేశాడో తెలుసా? ఎవ్రీడే ప్రతిరోజు కూడా వాళ్ళ దగ్గరికి వచ్చి ముచ్చటిస్తూ ఉన్నాడు. అయితే వారు తప్పు చేసినప్పుడు వాళ్ళు చెట్ల చాటున దాక్కున్నారు. అయితే దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే వాళ్ళతో ఉండాలి అని. నువ్వు ఇప్పుడు యేసును నమ్ముకున్నావా? రక్షింపబడ్డావా? యేసుక్రీస్తు రక్తంలో నువ్వు కడగబడ్డావా? అయితే ఏ పరిస్థితుల్లో కూడా నువ్వు భయపడద్దు. సాతాండు వచ్చి శోధిస్తాడండి. ప్రతిసారి కూడా సాతాండు నిన్ను బెదిరిస్తాడు, శోధిస్తాడు, లోకంలో తీసుకుపోవాలని అనేవాడు ఎన్నెన్నో ప్లాన్లు వేస్తూ ఉంటాడు. అయితే ఆ సమయంలో నువ్వేం చేయాలంటే వాడి యొక్క కుట్రల కుతంత్రాలను కనుక్కొని వాడిని జయించాలి. కానీ ఆదాము హవ్వలు ఆ విధంగా చేయలేకపోయారు. హవ్వ మోసపోయింది. ఆ యొక్క మరి సాతాండు వేసినటువంటి ఆ ప్లాన్లో వాడు సక్సెస్ అయిపోయాడు. ఆ విధంగా ఎప్పుడైతే సాతాండు పెట్టేటువంటి ఆ శోధనలో ఇరుక్కొని పోతామో, ఎప్పుడైతే దాంట్లో చిక్కుకొని పోతామో దేవునికి దూరం అయిపోతాం, దేవునికి చాటు చేసిస్తాం, వాక్యానికి, ప్రార్థనకి, సంఘానికి దూరం అయిపోయి చాటు చేసుకుంటాం. వాళ్ళు చెట్లు చాట్లను దాక్కునేసారండి. సరే, దేవుడు అయినా కూడా దేవునికి తెలీదా వాళ్ళు దాక్కున్నారని తెలీదా? వాళ్ళు సాతాను చేత మోసపోయారని తెలీదా? తెలుసు. అయినా కూడా తాను సారూప్యమందు చేసుకున్నటువంటి వారు వారితో మాట్లాడటానికి దేవుడు దిగి వచ్చాడు. దేవుడు మన కోసం దిగి వచ్చేటువంటి వారిగా ఉన్నారు. అర్థమైందా? నువ్వు తప్పిపోయినా, నువ్వు పడిపోయినా, లోకంలో ఈ సాతానుడు ఈడ్చుకుని వెళ్ళిపోయినా దేవుడు నిన్ను వదిలిపెట్టడు. నీకోసం పరలోకం నుంచి దిగి వచ్చేటువంటి దేవుడిగా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన దిగి వచ్చేటువంటి దేవుడండి. వాళ్ళు చెట్టు చాటున దాక్కున్నా ఆ ఆదాము హవ్వల్ని పలకరించడానికి, వారి స్థితిని చూచి చక్క చేయటానికి ఆయన పరలోకము నుంచి దిగి వచ్చిన దేవుడిగా ఉన్నారు. నువ్వు ఇప్పుడు ఎక్కడ దాక్కున్నావు? నిన్ను దాక్కున్నా కూడా ఆయన బిడ్డగా చేసుకున్నాడు కనుక, ఆయన సొత్తుగా నువ్వు ఉన్నావు కనుక ఆయన నిన్ను విడిచిపెట్టకుండా నీకోసం ఆయన దిగి వచ్చాడు. చూసావా నీ మీద ఎంత ప్రేమ ఉందో? నువ్వు ఆయనకి వ్యతిరేకంగా నువ్వు నడిచినప్పుడు, నువ్వు పాపం చేస్తే, ఆయన వ్యతిరేకంగా పాపం చేస్తే, నేను ఇంత ఏదెను తోటను ఏర్పాటు చేశాను, వారికి సమస్తమునిచ్చాను అని చెప్పి ఇలా చేశారని ఊరక వెళ్ళకొట్టలా. వాళ్ళకి అన్ని విషయాల్లో వాళ్ళకి తిరిగి అన్ని సమకూర్చి, ఇదిగో సేద్యం చేసుకొని తినండి, ఇదిగో కచ్చడాలు కట్టుకోండి అని మొత్తం వాళ్ళకి సమకూర్చి పంపించాడండి ఏదెను తోట నుంచి. అంత జాలి కలిగిన దేవుడైనా ఆయన ఎలా నువ్వు వదిలిపెడతావు? ఆయన ఎలా నువ్వు విడిచిపెట్టి వెళ్ళిపోతావు? ఆయన విడిచిపెట్టి నువ్వు ఎలా తిరుగుతావు? ఒకసారి ఆలోచిస్తావా? ఒకసారి ఆలోచిస్తావా? ఆయన నీకోసం దిగి వచ్చే దేవుడిగా ఉన్నారు. ఆయన నీకోసం తపనపడి నీతో సహవాసం చేయాలని ఇష్టపడేటువంటి దేవుడుగా ఆయన ఉన్నారు. హల్లెలూయా. అబ్రాహాము తన యొక్క సంతానం లేదని ఆయన చాలా వేదనతో ఉన్నారు. ఒకసారి ఆయన ఆ భవని వెలుపల ఆట కూర్చున్నప్పుడు దేవదూతలు వచ్చారండి. దేవుడు వచ్చాడు అక్కడికి. అబ్రాహాం నేను వచ్చాను అనగానే అబ్రాహాంకి ఎంత సంతోషం వేసిందో తెలుసా? ఎంత ఆనందం వేసిందో తెలుసా? గబగబా వెళ్ళాడు.
వెళ్ళి, శారమా శారమా, ఇదిగో దేవుడు వచ్చాడు, మళ్ళీ చక్కగా భోజనం చేద్దాం అని భోజనాన్ని సిద్ధపరిచాడు. ఇదిగో దేవుడు అబ్రాము యొక్క పరిస్థితి, ఆయన యొక్క చింత, ఆయన యొక్క వేదనను కొట్టివేయటానికి, ఆయన ముఖంలో ఉన్నటువంటి ఆ వేదన చింతను తీసివేసి ఆనందింప చేయటానికి ఆయన దిగి వచ్చినటువంటి దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా చెప్పండి. ఇప్పుడు నువ్వు చింతలో ఉన్నావా? ఇప్పుడు నువ్వు వేదనలో ఉన్నావా? నువ్వు దిగులు పడుతున్నావా? నీకు బిడ్డలు లేరనో, లేకపోతే ఆర్థికంగా ఇబ్బందిగా ఉందనో, లేకపోతే ఇంకోటి ఇంకోటనో నువ్వు దిగులుతో కూర్చుని ఉన్నావా? దేవుని బిడ్డగా నువ్వు మార్చబడ్డావు. యేసుక్రీస్తు రక్తంలో నువ్వు కడగబడ్డావు. కనుకనే ఆయన నిన్ను విడిచిపెట్టలా. నీ స్థితిని చూచి నీ దుఃఖమును పోగొట్టడానికి, నీ వేదను, నీ కష్టమును పోగొట్టడానికి ఆయన ఇదిగో ఇప్పుడు నీ దగ్గరకు వచ్చారు. ఈ వాక్యం ద్వారా నీ దగ్గరికి వచ్చారు. ఆయన ఇప్పుడు నీతో మాట్లాడుతూ ఉన్నారు. నేను వచ్చాను నీకోసం, నీ చింతను తీసివేయడానికి నేను వచ్చాను అని ఆయన నీతో మాట్లాడుతున్నారు. రండి ఒకసారి ఆదికాండం 17వ అధ్యాయం మొదటి వచనాన్ని నేను చదువుతూ ఉన్నా. అబ్రాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి కల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. నేను నీకు ఇస్తానని చెప్పాను, నీకు సంతానం ఇస్తానని చెప్పాను, నువ్వెందుకు బాధపడుతూ కూర్చున్నావు? నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నీకు 99 ఏళ్ళు వచ్చినా 100 ఏళ్ళు వచ్చినా నేను ఇస్తానంటే ఇస్తాను, నాకున్నదే శక్తి ఉన్నది, నువ్వు దిగులు పడద్దు, చింతపడద్దు అన్నట్టుగా అబ్రామ్ ఏం ప్రార్థన చేయలే. అబ్రామ్ ఏం దేవా నేను చాలా చింతలో ఉన్నా, వేదనలో ఉన్నా అనలా. అబ్రహాము దేవుడు చెప్పిన రీతిలో ఆయన యొక్క అడుగు జాడల్లో నడిచాడు. సమస్తము వదిలివేసాడు. ఆయన ఏం చెప్తే అది వదిలివేసాడు. ఇదిగో నేను చెప్పిన స్థలానికి వెళ్ళు అన్నాడు. అలాగే నడిచాడు. కనుకనే అబ్రాము దుఃఖంలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు అబ్రాము పిలవకుండే, మొరపెట్టుకునే, ప్రార్థన చేయకునే ఆయన వచ్చాడు. ఆయన చింత తీసేయటానికి, ఆయన వేదన తీసేయటానికి దేవుడు దిగి వచ్చినటువంటి వారికి, నేను సర్వశక్తి కలిగినటువంటి దేవుడు అబ్రామ్ అని ఆయన వచ్చాడు. అబ్రామ్ తనకు చేయవలసినటువంటి అన్నీ కూడా వచ్చినటువంటి వారికి ఆతిథ్యం ఇచ్చినటువంటి వారికి ఎంత సంతోషం వచ్చింది, అప్పుడు ఆనందం వచ్చింది. ఒక విందు చేశాడండి. వాళ్ళకి వచ్చినటువంటి ఆ యొక్క దేవుని యొక్క దూతలకు విందు చేశాడు, దేవునికి విందు చేశాడు. అబ్రామ్ ఏమి చేస్తే అది అంగీకరించడానికి, అది తినటానికి వారు ఇష్టపడ్డారు. హల్లెలూయా. నీతో సహవాసము చేయటం ఇష్టపడుతున్నారు దేవుడు. నీతో కలిసి ఉండటానికి ఇష్టపడు. ఆయన ఉంటే సంతోషం అండి, ఆయన ఉంటే ఆనందం ఉంటుంది మనకు. ఆయన లేని ఇల్లు చూడండి ఎలా ఉంటుందో, నరకం ఉన్నట్లు ఉంటుంది. భార్య భర్తల్లో సమాధానం ఉండదు, బిడ్డల మధ్య భార్య భర్తల మధ్య సమాధానం ఉండదు, ఎంతో వేదన ఉంటుంది, దుఃఖం ఉంటుంది, నష్టాలు ఉంటాయి. ఎందుకు ఎప్పుడు ఇలా చుట్టుకొని ఉన్నాయి అని అనిపిస్తుంది. అయ్యో చచ్చిపోతే బాగుండే అనిపిస్తుంది, ఎక్కడైనా పారిపోతే బాగుండే అనిపిస్తుంది. దేవుడు లేని ఇల్లు ఆ విధంగా ఉంటుంది.
దేవుడు ఉన్న ఇల్లు సంతోషించేటువంటి ఇల్లు, దేవుడు ఉన్నటువంటి ఇల్లు ఆనందంతో కూడినటువంటి ఇల్లు, అదొక పరలోకంలా ఉంటుంది. ఎప్పుడు దేవుని గురించి ఆలోచన, ఎంత దుఃఖం వచ్చినా కష్టం వచ్చినా ఇదిగో దేవుడు మనకు సహాయం చేస్తాడు, మనం ప్రార్థన చేద్దాం, మనకు జాబ్ వస్తుంది, అలా పోతుంది మన ఆలోచనలన్నీ. హల్లెలూయా. రండి మన 18వ అధ్యాయం, ఆదికాండం 18వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, మరియు మమ్రే దగ్గర ఉన్న సింధూర వనములో అబ్రాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనపడెను. యెహోవా మాటి మాటికి అబ్రామును దర్శిస్తూ వచ్చాడు. అవునండి, దేవుని వాక్యంలో చూస్తే ఒక్కొక్కళ్ళ క్యారెక్టర్ చదువుతూ ఉంటే మనకి ఎంత సంతోషంగా, మనకి ఎంత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. దేవుడు కనిపించేవాడుగా ఉన్నాడండి, దేవుడు ప్రత్యక్షమైనటువంటి వాడుగా ఉన్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కేవలం సంతోషం ఆనందంలోనే కాదు, దేవుడు దుఃఖములో నీ కష్టములో అప్పుడే ఎక్కువగా నీతో ఉంటాడనే విషయాన్ని నువ్వు జ్ఞాపకం పెట్టుకోవాలి. అప్పుడే నీకు సంతోషం కలుగుతుంది, అప్పుడే నీకు ఆనందం కలుగుతుంది. ఆయన లేడు, ఆయన మీద నీ ధ్యాస పోకపోతే నీ చింత నీ వేదనే నీకు ఎక్కువైపోతుంది. అందుకని నీ చింత యావత్తు నా మీద వేయి అంటాడు. కాబట్టి మనం ఆ చింతలోనే కూర్చుండిపోతాం. మనకు వేదన, అది సాతాను ప్లానే. అది మనల్ని చింతలో వేదనలు పెట్టి ఆయనకు దూరం చేయటమే అని వాడి ప్లాను. కాబట్టి మనం దేవుడు మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు, మనతో నడుస్తున్నాడు, మనతో సహవాసం చేస్తున్న విషయాన్ని మనము జ్ఞాపకం పెట్టుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయనకు ప్రత్యక్షమై కనపడినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఒకసారి మోషేను మనం చూసినట్లయితే, మోషే మరి యిత్రో దగ్గరికి, వాళ్ళ మామ దగ్గరికి వెళ్ళినప్పుడు వారి మందను కాస్తూ ఉన్నాడు. కాస్తూ ఉన్నప్పుడు అప్పుడు కొండ దగ్గరికి వెళ్తాడు. ఆ దేవుని పర్వతం దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక పొద కనిపిస్తుంది, కానీ అది కాలిపోతూ ఉంటుంది, కానీ పొద కాలదు. ఇదేంటి ఇలా పొద కాలలేదు, మరి చేటి మంట మండుతుంది అని చూడటానికి వెళ్తాడు కదా మోషే. మోషే అది చూడటానికి వెళ్ళినప్పుడు వెంటనే దేవుడు అక్కడ ప్రత్యక్షమైనాడు. అవునండి, నీ పట్ల దేవుని యొక్క ఉద్దేశము, నువ్వు ఎక్కడున్నా కూడా, నువ్వు ఏ పని చేస్తున్నా, నువ్వు అరణ్యములో ఉన్నా, నువ్వు ఇంటిలో ఉన్నా, నువ్వు బయట ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, ఎక్కడున్నా కూడా దేవుని యొక్క ఉద్దేశము, నీవు దేవుని యొక్క ఏర్పాటులో నువ్వు ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా ఆయన నిన్ను వెంబడించి ఆయన నిన్ను పట్టుకుని తన సేవలో వాడుకుంటాడు. హల్లెలూయా. ఆయన తన బిడ్డలు ఎవరిని ఏ విధంగా ఎప్పుడు ఎలా వాడుకోవాలో ఆయనకు బాగా తెలుసు. మోషే అనేక రీతులుగా ఆయన ఒక ఎక్స్పీరియన్స్, ఒక అనుభవాలలో నుంచి తీసుకొని వచ్చి ఇప్పుడు ఇక్కడ ఒంటరిగా ఆ యొక్క అడవిలో మందని మేపుతున్నప్పుడు దేవుడు ప్రత్యక్షమై మోషేతో మాట్లాడినాడు. నువ్వు ఒంటరి జీవితం గడుపుతున్నావా?
నీకెక్కడ సమాధానము లేదా? నీ తల్లిదండ్రులు వదిలేసారా? నీ యొక్క బంధుమిత్రులు వదిలేశారా? నువ్వు ఏకాంతంగా ఉన్నావా? ఎక్కడ ఆదరణ లేదు అనుకుంటున్నావా? అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అవును, అలాంటి అనుభవం వచ్చినప్పుడే నువ్వు దేవుని కోసం నువ్వు ఏర్పాటు చేయబడిన వాడు నీకు అర్థం అవ్వాలా. నువ్వు ఇదిగో అందరూ విడిచిపెట్టారు అనుకున్నప్పుడే నువ్వేమవుతావో తెలుసా? అప్పుడే నువ్వు దేవుని మీద ఆధారపడి జీవితం నీకు వస్తుంది. అందరు బంధుమిత్రులు అందరూ మనతో ఉన్నప్పుడు ఎట్లా ఉంటుందంటే నాకు అందరూ ఉన్నారు అనేటువంటి ఒక ధీమా ఉంటుంది. దేవుని మీద నువ్వు ఎక్కువగా ఆనుకోలేవు. నీ యొక్క విశ్వాస జీవితంలో అందరూ వదిలివేశారు అనుకున్నప్పుడు, అందరూ నాకెవ్వరు దిక్కులేదు, ఎంతమంది ఉన్నా నేను ఒంటరి వాడిని అయిపోయానా, ఒంటరి దాన్ని అయిపోయాను, ఆ స్థితి నీలోకి వచ్చిందంటే ఎగ్జాక్ట్గా దేవుడు నిన్ను పిలుస్తున్నాడు అని నువ్వు అర్థం చేసుకోవాలి. ప్రభు పరిచర్య కోసం నువ్వు ఏర్పాటు చేయబడిన వ్యక్తివి అన్న విషయాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. మోషే దేశం కాని దేశంలోకి వచ్చాడు. దేవుడు అక్కడ ప్రత్యక్షమవుతున్నాడు. తన ఒంటరి జీవితంలో అక్కడ అందరినీ వదిలేసినప్పుడు అక్కడ దేవుడు అక్కడ మోషేతో మాట్లాడుతున్నాడు. అండి, ఒకసారి మనం నిర్గమకాండం 3వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపిచ్చు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను. దేవుడు అక్కడ ప్రత్యక్షమైనాడండి. 4వ వచనం చదువుతున్నా. దానిని చూచుటకు ఆ తట్టు వచ్చుట ఆ యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుము నుండి మోషే మోషే అని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా. ఎంత చక్కగా దేవుడు గుర్తుపెట్టాడండి. మోషే అనగానే, మోషే అనగానే, మోషే మోషే అని రెండుసార్లు పిలవగానే దేవుని యొక్క స్వరమును గుర్తుపట్టే స్థితిలోనికి దేవుడు తీసుకొచ్చాడు. హల్లెలూయా. ఇప్పుడు నీ భార్య పిలిస్తే నీకు అర్థమవుతుందా? బయట నువ్వు అన్ని తలుపులు వేసుకుని ఉంటావు. ఇప్పుడు నీ భార్య ఏమండి అనగానే వెంటనే నువ్వు గుర్తుపడతావు కదా. ఇప్పుడు మరి నేను నా భర్త ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు వచ్చి షారోన్ అనగానే వెంటనే నేను గుర్తుపెడతా. ఏదో ఆయన స్వరము, ఆయనతో ఉంటున్నాను కనుక, ఆయన నాతో సహవాసం చేస్తున్నాడు కనుక, మేమిద్దరము కలిసి ఉన్నాము కనుక ఒకరి స్వరములు ఒకరికి తెలుసు. ఎక్కడున్నా కూడా, 1000 మందిలో ఉన్నా కూడా షారోన్ అంటే నేను పలుకుతా. షారోన్ అంటే ఆయన నా భర్త అని నేను చెప్పగలను. ఇప్పుడు నువ్వు చెప్పగలవా? దేవుని యొక్క స్వరాన్ని నువ్వు గుర్తుపట్టగలవా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు అనే విషయాన్ని నువ్వు గుర్తుపట్టగలవా? దేవుడు నీతో మాట్లాడుతుండగా ఈ దినము నువ్వు నిన్ను నువ్వు సరిచేసుకుంటావా? దేవుడు నాతో ఎన్నిసార్లు మాట్లాడినా కూడా నేను ఆయన స్వరాన్ని నేను గుర్తించలేదు అన్న విషయాన్ని నిన్ను నువ్వు పరీక్షించుకుంటావా? ఎన్నోసార్లు నిన్ను పిలిచాడు దేవుని పరిచర్య కోసం. ఎన్నోసార్లు దేవుడు నిన్ను సరిచేసి ఆయన యొక్క సేవలో వాడుకోవాలని, ఆత్మల రక్షణ కోసం, ఆత్మలను ఉజ్జీవింప చేయడానికి కోసం నిన్ను వాడుకోవాలని దేవుడు ఉద్దేశించాడు. కానీ ఆయన స్వరమును నువ్వు విననటువంటి వాడవుగా దానవుగా నువ్వు ఉన్నావు. దేవుడి దినం మన మోషే ద్వారా నీతో మాట్లాడటం లేదా? మోషే మోషే అనగల వెంటనే ప్రభువా అన్నాడు. వెంటనే ఎంత చక్కనిగా దేవుని యొక్క స్వరమును గుర్తుపట్టగలిగాడు. దేవుని యొక్క స్వరాన్ని నువ్వు గుర్తుపట్టగలవా? అలాంటి అనుబంధం దేవునితో ఉందా? అలాంటి సంబంధం దేవునితో ఉందా? దగ్గరగా నువ్వు ఉన్నట్లయితే దేవుని యొక్క పిలుపేదో, సాతాను యొక్క పిలుపేదో, ఎవరు ఏం మాట్లాడుతున్నా, దేవుడు మాట్లాడుతున్నాడా, సాతానుడు మాట్లాడుతున్న విషయాన్ని చక్కగా మనము గుర్తించగలం. అనేక సార్లు దేవుడు నాతో ఆ విధంగా స్వరం, షారోన్ ఇంకా పండుకున్నావేంటి, లే మూడయింది లే, ప్రార్థన చేద్దులే అని ఎన్నోసార్లు దేవుడు నన్ను పేరు పెట్టి పిలిచాడు. దేవుడు అలసిపోయి పండుకున్నప్పుడు కూడా షారోన్ లే, టైం అయింది లే, ప్రార్థనకు టైం అయింది. ఎన్నిసార్లు దేవుడు నాతో మాట్లాడాడు. సాతాను కూడా పిలిచాడు చాలాసార్లు. సాతాను స్వరం కూడా నేను గుర్తుపట్టాను. అవునండి, దేవునితో మనం అనుబంధము కలిగి ఉన్నప్పుడు స్వరాలను మనము గుర్తుపట్టగలం. రండి, అక్కడ చూసినట్లయితే దేవుడు మోషేను ఏం చేశాడండి? మోషే మోషే అని పిలిచాడు. పిలిస్తే చిత్తము వెంటనే ఇంకొక మాట ఎవరు నాతో పిలుస్తుంది, ఎవరు పిలుస్తున్నారని అడగలేదు. చిత్తము ప్రభువా అంటే, చిత్తం అంటే ప్రభువా ఇప్పుడు నాతో పిలుస్తున్నావు, నేనేం చేయాలి? చిత్తము ప్రభువా, నువ్వేం చెప్తే అది చేస్తా నేను, ఇదిగో నీ బానిసను నేను, నీ దాసుడు నేను. వెంటనే సరెండర్ చేసుకుంటున్నాడు మోషే. చిత్తము ప్రభువా, నువ్వేమైతే చెప్తే ఆ పని నేను చేయటానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు మోషే. నువ్వు ఆ విధంగా చెప్పగలవా? దేవుని స్వరమును విన్నప్పుడు నీ వాక్యము ద్వారా ఇప్పుడు దేవుడు వాక్యము నీ దగ్గరికి వచ్చింది, దేవుని యొక్క స్వరము నీకు వినపడుతోంది. ప్రియ సహోదరుడా సహోదరి, దేవుని యొక్క పరిచర్యను చేయకుండా కేవలం ఒక విశ్వాసిగా, ఒక క్రైస్తవుడిగా ఎంతకాలం ఈ విధంగా కొనసాగుతావు? దేవుని పని చేయటానికి నీ ఇంటిలో నీ సంపాదన కోసం, నీ బిడ్డల కోసం, నీ భార్య కోసం, నీ యొక్క ఆస్తిపాస్తులు కాపాడు కోసం ఎంతైనా నువ్వు పని చేసుకుంటున్నావు కష్టపడి, కానీ నీ శరీరంలో బలమంతా దానికోసం వాడుతున్నావు. కానీ దేవుని కోసం ఆత్మలు సంపాదించటాని కోసం, రోషము కలిగి దేవుని కోసం బ్రతకటానికి నువ్వు తీర్మానం చేసుకున్నావా? దేవుని యొక్క స్వరమును విన్నట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క స్వరముతో నువ్వు లోబడతావు. వెంటనే చిత్తం ప్రభువా, నేనేం చేయాలో నేను చెప్పు అన్నాడు. అందుకని దేవుడు వెంటనే చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే 8వ వచనానికి వస్తే, దేవుని యొక్క మాటకు వెంటనే నేను లోబడతాను అన్నాడు కాబట్టి దేవుడు ఈ మాట చెప్పగలిగాడు. ఏ మాట చెప్పాడో తెలుసా? 2 8వ వచనం, కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకును, హివ్వీలకు, యెబూసీయులకు నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు నేను దిగివచ్చి ఉన్నాను అంటాడు దేవుడు. వాళ్ళు మొరపెడుతున్నారు, ఇశ్రాయేలు మొరపెడుతున్నారు, వారి కష్టంలో నష్టంలో మొరపెడుతున్నారు. అవునండి, అనేక వేల మంది, లక్షల మంది నశించిపోతున్నారు.
వాళ్ళు నరకమునకు పోవటానికి సిద్ధంగా ఉన్నారు. వారంతా కూడా వారందరి కోసం భారము నువ్వు నేను కలిగి ఉండవలసినటువంటి వారంగా ఉన్నాం. నేను అందుకోసం దిగివచ్చా, ఎవరైనా నా పక్షంగా పనిచేసేవారు ఎవరైనా ఉన్నారా అని చూచేదానికి వచ్చాను. మోషే, నువ్వు ఇక్కడ నాకు దొరికినావు, నువ్వు ఇక్కడ ఒంటరిగా నేను నీతో మాట్లాడుతున్నా, నువ్వు వస్తావా? ఇదిగో వాళ్ళు మొరపెడుతున్నారు, వాళ్ళ మొర నేను విన్నాను, దానికోసం నేను దిగి వచ్చా. ఇశ్రాయేల్ని విడిపించడానికి నాకు ఒక వ్యక్తి కావాలి, ఒక సాధనము కావాలి, నువ్వే ఆ సాధనం, వెళ్తావా? అప్పుడు తర్వాత మళ్ళీ మోషే కొన్ని సాకులు వంకలు చెప్పిన తర్వాత, కాదు, నేను కదా నీకు ఇచ్చింది నోరు, నేను కదా నీకు ఇచ్చింది సమస్తము, నేను అన్ని చూచుకుంటానని ధైర్యపరిచి ఆ యొక్క పిలుపును ముందుకు తీసుకుని వెళ్తాడు. అవునండి, ఒకవేళ దేవుడు దిగివచ్చి నిన్ను వాడుకోవాలని, ఆయన నీతో సహవాసం చేయాలని, నీతో ఉండి నడిపించాలని, అనేక వేల మందిని నీ ద్వారా రక్షణలోనికి తీసుకురావాలని ఆయన ఉద్దేశం అంటే, ఇంకా ఎంతకాలం నువ్వు ఈ విధంగా ఉంటావు? దేవుని పిలుపుకు లోబడకుండా, దేవుని యొక్క స్వరమునకు లోబడకుండా ఇంకా ఎంతకాలము నువ్వు ఈ విధంగా ఉంటావు? ఎంత సమయమును నువ్వు ఇంతలో చనిపోతే ఆయన పని నువ్వు చేయగలవా? ఇంత లోపల నీకు ఏదైనా అయితే దేవుని పని చేయగలవా? ఇప్పుడు బాగా కాళ్ళు చేతులు బాగున్నాయి నీకు, బాగా పరిగెత్తి పరిగెత్తి నువ్వు చేయగలవు. అయితే నువ్వు ఇప్పుడు చేయటాకుండా నిర్లక్ష్యం చేస్తే ముందు పరిస్థితి ఎలా ఉంటుందో ఇప్పుడు ప్రపంచంలో జరిగేటువంటి ప్రతి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎన్నో విధాలుగా యుద్ధ వార్తలు మనం వింటున్నాం, ఎన్నో విధాలుగా ఒకళ్ళ మీద ఒకళ్ళు లేస్తున్నారు, దేశం మీదకి దేశం లేస్తుంది, అన్ని విధాలుగా నష్టాలు జరుగుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి. వారందరి బాధ్యత నీ మీద లేదా? నా మీద లేదా? మనందరి మీద బాధ్యత ఉన్నది కదా. నువ్వెందుకు ఈ విధంగా నిర్లక్ష్యంగా జీవిస్తున్నావు? మోషే దేవుని యొక్క స్వరమును విని, ఇశ్రాయేలు యొక్క స్వరమును, ఇశ్రాయేలు యొక్క మొరను విని మోషే ఏర్పాటు చేసుకోవటానికి ఆయన దిగి వచ్చినటువంటి వాడిగా ఉన్నాడు. ఇదిగో నిన్ను ఏర్పాటు చేసుకొని నీ ద్వారా కార్యము జరిగించుకోవాలని దిగి వచ్చాడు. ఇప్పుడు ఈ వాక్యము ద్వారా నీతో మాట్లాడుతున్నాడు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒకసారి నువ్వు ఆలోచిస్తావా? నీ పరిస్థితి ఎంతున్నా కూడా, ఏ స్థితి ఉన్నా కూడా దాన్ని ప్రక్కన పెట్టి, ప్రభువా నువ్వు నాతో మాట్లాడుతున్నావయ్యా, నీ స్వరమును నేను వింటానయ్యా, నీకు లోబడతానని చెప్తావా? అలా చెప్పినట్లయితే దేవుడు నిన్ను వాడుకోవటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవుడు నిన్ను వాడుకోవటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ విధంగా చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు మరి నీకు సహాయం చేయనట్టుగా నేను ఒకసారి నీకోసం ప్రార్థన చేయనా? నాతో ఏకీభవిస్తావా? మోకరించి ఒకసారి దేవుడు నీతో మాట్లాడితే నిర్లక్ష్యం చేయొద్దు, నిర్లక్ష్యంగా లేచి వెళ్ళిపోవద్దు. నేను కేవలం క్రైస్తవుడిగా విశ్వాసాలుగా ఉంటానని నువ్వు కేవలం అలానే ఉండి వాక్యం విని వెళ్ళిపోవద్దు, విడిచిపెట్టొద్దు. ఈ దినం ఒక తీర్మానం చేసి, ప్రభువా నీకోసం నేను ఏదైనా చేస్తా. ప్రార్థన చేసుకుందామా? చేస్తాను, నీకోసం ప్రార్థన చేస్తా, నాతో ఏకీభవించు. యేసయ్యా నీ పాదములకు స్తోత్రములు, స్తోత్రములయ్యా. మీరు మా మధ్యలోనికి తీసుకొచ్చిన వాక్యలేఖనాలను బట్టి మీకు వందనాలు ప్రభా. అవునయ్యా ప్రభా, అనేకులు ప్రభా నీకోసం ప్రభా నా తండ్రి పనిచేసేవారు కావాలి. కోత ఎంతో విస్తారంగా ఉంది నాయన, అయా పనివారు లేరు నా తండ్రి. ఇదిగో అనేక సార్లు ఈ బిడ్డలతో మాట్లాడావు నాయనా, కానీ నీకోసం రాలేని బిడ్డలుగా వాళ్ళు ఉన్నారు ప్రభా. నీ స్వరమును గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నారు ప్రభా. బిడ్డలు మీరు కనికరించినైనా, నువ్వు ఎవరినైతే ఏర్పాటు చేసుకున్నావు ఆ బిడ్డలు ప్రభా మీరు కనికరించినైనా, నీ స్వరమును గుర్తుపట్టి లోబడి ప్రభా నీ పరిచర్యలోనికి ముందుకు వెళ్ళుటకు నాయన నీ కృపను అనుగ్రహించండి. బిడ్డలు ఏ పరిస్థితుల్లో దయా ప్రభా నిర్లక్ష్యం చేస్తున్నారు ఆ పరిస్థితులన్నీ తారుమారు చేయండి నైనా, కనికరించండి ప్రభా. వారి కుటుంబ అక్కర్ల అవసరం తీర్చండి, ఆశీర్వదించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.